మున్సిపల్ సిబ్బంది ఇన్వైట్ చేస్తున్న నమస్కార ముద్రలోనే నమస్కార ముద్ర స్తోత్రం.
ఎదగాలని పైకి ఎగరేస్తున్నారు. చప్పట్లు.
ఇంకా చెప్- మరొకసారి భూమాత మళ్ళీ అగైన్ ఆకాశం చూడాలి. ఆ ఇక్కడ మా స్టేజ్ మీద కూడా చేస్తుంటాం మా గురూజీలు, వాళ్ళని కూడా గమనించండి. ఏదైనా డౌట్ ఉంటే ఎగ్ త్రీ ఎగ్ ఇక్కడ త్రీ బెస్ట్ ఆసన, బెస్ట్ ఎక్సర్సైజ్ ఇది.
Shake your hands.
Shake your hand. చేతుల నుండి కిందికి వస్తూ ఎక్సేల్, గాలి వదలండి. డౌన్, నిదానంగా వదలండి. విశ్రాంతిలో నిదానంగా భుజాలు అన్ని అందరూ ఒకేసారి చేయాలమ్మా, ఎవరి కొద్ది వారు చేయకూడదు.
ఎక్సర్సైజ్ ఇది. మెడ నొప్పులకి.
టూ, ముందుకు వచ్చినప్పుడు రెండు మోచేతులు కలవాలి.
ఫోర్.
ఎడమ చెవి రైట్ ఎదురు చక్కగా ఎదురుగా వచ్చేయండి. డయాస్ వైపు గాలి పీల్చండి.
ఇన్హేల్.
ఇన్హేల్, చేతులు రిలాక్స్, హ్యాండ్స్ డౌన్.
చాలా చక్కగా చేస్తున్నారు.
మోకాలు మెడలు పైకి లేపుతూ బాడీ స్ట్రెచ్ చేయండి.
స్టాండ్ మంచి ఆసనము.
ఇన్హేల్, సోమరితనం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇన్హేల్, మెడలు పైకి లేపుతూ గాలి.
దానికి మూడు స్థితులు. ఆసనం వేసే స్థితి.
సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ పైకి ఎత్తండి.
చెవులు కానించండి, చేతులు వచ్చి.
జబ్బలు జబ్బలు మీ చెవులను.
గుడ్. చక్కగా బాగా చేస్తున్నారు. కళ్ళు తెరిచి చేయండి.
వన్ పైకి లేస్తూ గాలి పీల్చండి.
చేతులు వెనక్కి, దానికి కౌంటర్ ఆసనం. తల వెనక్కి.
మళ్ళీ ఒకసారి చేద్దాం.
నారాయణ అనాలి. నా రేటు సపరేట్.
మన టార్గెట్ ఏంటి? ఫ్రీ డెలివరీ అవుతుంది హాస్పిటల్లో. సిజేరియన్ సరిగా రాకుండా ఇది సరి చేస్తుంది. ఈ బటర్ఫ్లై సరి చేస్తుంది. సో
మూత్రన ఆపుకొని.
రావాలి. ఎక్కడి నుంచి రావాలి?
ఎస్ ఎస్
నాభి దగ్గర నుంచి రావాలి. ఓకే, తర్వాత ఆసనం
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ముందు చెప్పిన వారు
భూమికి ఒక అడుగు దూరంలో ఉంచండి.
రిలాక్స్ కండి, ఏం కంగారు పడద్దు.
చాలు, పొత్తి కడుపు.
వెన్ను నొప్పి. శ్వాస వదలాలి. పాదాసనం లాస్ట్ పోజు.
దుఃఖ భాగవే.
ढूंढो तो मिल जावे पत्ता।
ही जो में जंग ऐसा आज।
జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో యోగా క్లాస్ మొదలు పెట్టడం జరిగింది. ఏడు గంటలకు మొదలుపెట్టి కరెక్ట్గా ఒక గంట సేపు యోగాసనాలు చేయడం జరిపింది. యోగాసనాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆయురారోగ్యంగా ఉండాలని, వాళ్ళ భవిష్యత్తుకు యోగా ఒక ట్యాబ్లెట్ కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాను సాధన చేసుకొని ప్రతినిత్యము నాలుగు నుంచి ఐదు కానీ ఐదు నుంచి ఆరు వరకు కానీ ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నా కాబట్టి ఆరోగ్యం కూడా నాకు ఎలాంటి జబ్బులు కూడా లేవు. కాబట్టి మనం జీవితంలో తినడము, ఉండడము, పండుకోవడం అనేది కాకుండా ఆయురారోగ్యంగా ఉండ ఉండబడినప్పుడు ఏమైనా చేయగలుగుతాం. మన ఆలోచనలు, మన మెదడు బాగా పనిచేస్తుంది. కాబట్టి మనమందరము యోగాను ఒక భాగంగా ఉదయం లేచిన వెంటనే మన కార్యక్రమాలు ముగించుకొని ఎన్ని పనులు ఉండబడినప్పటికీ ఒక గంట సేపు యోగా చేయండి. యోగా వల్ల మనము ఎంత ఆయురారోగ్యం ఉంటుందో యోగా నేను బాగా ఎగ్జాంపుల్గా చెప్తాను చూడు. ఎక్కడన్నా ఒక రోజు రెండు రోజులు నేను ప్రయాణానికి పోయినప్పుడు అక్కడ వీలు కాకపోతుంది. వీలు వీలు కాకపోతే ఆ రోజు ఎట్లుంటుంది అంటే ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి ఒక అనీజీ స్టార్ట్ అవుతుంది. యోగా చేసినా పొద్దుటికి ఉండేదానికి, యోగా చేయనా పొద్దుకు ఉండేదానికి మీరు గమనించుకోండి. యోగా చేస్తే ఎంత ఫలితం ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటుంది అనేది మీరు ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ జబ్బులకు దూరంగా ఉండాలంటే యోగా చేయాలి. డాక్టర్ల దగ్గరికి పోకుండా చేయాలంటే పూర్వం గ్రామీణ ప్రాంతాల్లో మన ఇంట్లోనే వైద్యం ఉంది. కొన్నిటి కొన్నిటికు మన ఇంట్లో వంటశాలలోనే మనకు చాలా వైద్యానికి కావాల్సిన మందులు ఉన్నాయి. అందరూ ఏమంటారంటే టకటక పోతారు, ఆసుపత్రిలో పోతారు, ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఆ ట్యాబ్లెట్ వలన మనం కొంత ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఆరోగ్యానికి. కాబట్టి ఇంట్లో ఉండబడిన మన గృహాల్లో ఉండబడిన వంట సామాన్లలోనే చాలా వరకు మనకు ఈ రోగాలు నయమయ్యేదానికి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దైనందిన కార్యక్రమాల్లో యోగాను అలవాటు చేసుకొని ఆయురారోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూర్ మున్సిపల్ లిమిట్స్లో మనకి మూడు ఏరియాస్లో ఈ యోగా ప్రోగ్రామ్ అనేది జరపడం జరిగింది. సో మెయిన్ వెన్యూగా మనం ఇక్కడ మున్సిపల్ అనిబిసెంట్ హై స్కూల్ గ్రౌండ్లో ఈరోజు వేల మంది పిల్లలు, అలాగే ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులు, అలాగే ప్రొద్దుటూర్ ప్రజలు, అలాగే యోగా ఎంతూజియాస్ట్ అందరితో కలిపి యోగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. సో ఇలాగే ఈ central government and state government యొక్క డైరెక్షన్స్ మేరకు ఈ యోగా ఆంధ్ర అన్న ప్రోగ్రామ్ని మనము లాస్ట్ వన్ మంత్ అంటే మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు ఒక మాసోత్సవంగా మనం జరుపుకోవడం జరిగింది. సో ఎవ్రీ మంత్ కూడా డిఫరెంట్ ఏరియాస్లో మన పరిధిలో రెవెన్యూ డివిజన్లో ఉన్న వేరియస్ ఎంపీడీఓ ఆఫీసెస్ మండల్ లెవెల్స్లో యోగా ప్రోగ్రామ్ అన్నది కండక్ట్ చేశారు. మొత్తం డివిజన్ మొత్తం కూడా వేరియస్ మండల్స్లో ఈ లాస్ట్ వన్ మంత్లో ప్ర ప్రజలందరికీ కూడా దాని దాని మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకు మేజర్ టూరిస్ట్ అట్రాక్షన్స్, డిస్ట్రిక్ట్లో ఉన్న టూరిస్ట్ అట్రాక్షన్స్ ఒంటిమిట్ట కానీ, సిద్ధవటం ఫోర్ట్ కానీ, అలాగే గండికోటలో కానీ వేరియస్ డిఫరెంట్ డేట్స్లో టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా వైడ్గా టూరిస్ట్ ప్లేసెస్లో కూడా యోగా చేస్తూ దాన్ని పబ్లిసైజ్ చేయడం జరిగింది. So even all the public have to realize the importance of yoga, because ఇప్పుడున్న ఫాస్ట్ మూవింగ్ పేస్లో ఏజ్లో we're moving more towards digital age, where we're using more mobile phones. ఎంతో డిజిటైజ్డ్ వరల్డ్లోకి మనం ఉన్నాము. సో అలాంటి టైంలో మనం మన రూట్స్ని మర్చిపోకూడదు. So we all have to realize that the country, అంటే మన భారతదేశం అనేది యోగాకే it is main center. So అలాంటి స్టేజ్లో మనం ఇప్పుడు యోగాని ప్రమోట్ చేస్తూ అంతర్జాతీయ లెవెల్లో దీన్ని మనం యోగా డేని ఈరోజు ఇక్కడ జరుపుకోవడం, అలాగే దీన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ యోగాని డైలీ వాళ్ళ పార్ట్ ఆఫ్ లైఫ్గా దీన్ని పెట్టుకొని ఎవ్రీడే ఒక వన్ అవర్ దీన్ని అభ్యసించినట్లయితే వాళ్ళకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాను.
ఈరోజు మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం పదకొండవ సందర్భంగా మనం జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా భారత సంస్కృతిలో భాగమైనటువంటి మన యోగాను ప్రపంచానికే పరిచయం చేసి మన గౌరవ ప్రధానమంత్రి గారు ఐక్యరాజ్య సమితిలోనే ఒకసారి ప్రకటన చేయించి అంతర్జాతీయానికి మన యోగాను అను అనుస పరిచయం చేసి అంతర్జాతీయ యోగా డేగా వారు నిర్వహించేలాగా చే తీసుకో మన చర్యలు తీసుకోవడం జరిగింది. తద్వారా మనం ఈరోజు గత నెల నెల రోజుల నుంచి మన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం మన పట్టణంలో. దీని నుంచి ప్రజలందరికీ చైతన్యం పరిచి యోగా యొక్క ప్రాముఖ్యతను, దాని యొక్క విశిష్టతను, వైశిష్టతను తెలియజేసి ప్రజలందరినీ ఈ ఈ విధంగా నడపడానికి ఆ వైపుగా నడిపించడానికి మనం ఈ కృషి చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలందరూ ఈ యోగాను ఒక దైనందిక జీవితంలో భాగంగా బాగా తీసుకొని వారందరూ ఆరోగ్యవంతులుగా ఉండి సమాజానికి మరింత ఆరోగ్యవంతమైన సమాజాన్ని అందించాలని యోగా ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం. యోగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ విద్యార్థి విద్యార్థులకు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ఎస్ఎస్జి గ్రూప్ మెంబర్స్కి, పట్టణ ప్రముఖులకి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ మేడం గారికి, మిగతా ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.